rk roja ఈమె వైసీపీకి రాజీనామా చేస్తుంది అని ఓ ప్రచారం పెద్ద ఎత్తున సాగుతుంది. అది ప్రచారమా వాస్తవమా అనేది మనం తెలుసుకోవాలంటే కొన్ని విషయాలు మనం లోతుగా వెళ్ళాలి. నాకెందుకో సోషల్ మీడియాలో ఈ ఓ పరుగులు పెడుతున్నా ఈ ఫేక్ న్యూస్ అయితే అనిపించట్లేదు. ఆమె రాజీనామాకు సిద్ధపడినట్టుగా ఉంది వాతావరణం చూస్తుంటే. ఏం చేతంటే ఆమె రాజీనామా చెయ్యకపోతే డెఫినెట్గా అరెస్ట్ అవుతుంది. అరెస్ట్ అవడానికి ఛాన్స్ కనపడతా ఉంది. ఆమెను అరెస్ట్ చేయడానికి పోలీస్ శాఖ దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. అట్ the same time కూటమి వాళ్ళు కూడా చాలా మంటగా ఉన్నారు. ఎంచేతంటే ఆమె చేసింది అంతా ఇంత కాదు. మంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని వదలలేదు ఆమె, ఎవరిని విడిచిపెట్టలేదు. అందరినీ నోటుకు వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు ఎలా పడితే అలాగ. ఈవిడ మహిళ లేకపోతే ఇంకా ఏమన్నానా అనిపించేలా ఆమె మాట్లాడింది. మరి అవన్నీ ఊరికే పోవు కదండి. కొన్ని మాట్లాడింది, అంత అగ్రెసివ్గా మాట్లాడిన ఈవిడ ఏమైనా పత్తిత? అవినీతి భోగోతం బోళ్ళు, ఆడుదాం ఆంధ్ర, క్రీడా సంబరాలు వీళ్ళు పేరు చెప్పి కొన్ని కోట్లు దోచేసుకుంది ఆవిడ. కొన్ని కోట్లు మామూలుగా కాదు. ఇవన్నీ బయట పెట్టడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. నేడో రేపు అరెస్ట్ అయిపోతుంది. అరెస్ట్ అవడానికి కావాల్సిన ఆధారాలు ఈ కూటమి దగ్గర ఉన్నాయి. ఎవరైనా కేసు పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ బయటపడిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రోజమ్మ ఉంది. మొన్నే మనం చెప్పుకున్నాం, ఈమెకి సినిమాలు లేవు, సీరియల్స్ లేవు, ఆఖరికి జబర్దస్త్ కూడా లేదు అని చెప్పేసి, తమిళనాడులో ఉంటుందని చెప్పేసి. నిజంగా ఇప్పుడు కూడా తమిళనాడులో ఉంది. రీసెంట్గా ఆమె యూరోప్ వెళ్ళిందంట ఫ్యామిలీతోటి. అంటే ఇక్కడ టెన్షన్స్ తట్టుకోలేక మరి ఎందుకో పాపం సరదాగా అలా వెళ్ళి ఉంటుంది, ఫ్యామిలీతోటి వెళ్ళింది రండి. అయితే యూరోప్ వెళ్ళినప్పుడు ఈమె చిట్టి పొట్టి బట్టలతో వెళ్ళింది. ఆ చిట్టి పొట్టి బట్టలు ఏదో సోషల్ మీడియాలో అవి కూడా వైరల్ అయిపోతూ ఉన్నాయి. ఈ రోజమ్మ ఎక్కడికి వెళ్ళినా సోషల్ మీడియాలో ఫొటోస్ వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈమె సేఫ్గా ఈ అరెస్ట్ నుంచి తప్పించుకునే ప్రయత్నం ఎలాగా అనే ఆలోచనలో పడింది ఈవిడ. ఆమె దగ్గర ఉన్న ఏకైక మార్గం ఏంటంటే వైసీపీని విడిచిపెట్టేయడం. వైసీపీకి రిజైన్ చేసేసి పక్కకి వెళ్ళిపోతే కాస్త కోపం తగ్గుతుంది, అరెస్ట్ నుంచి కొంచెం బయటపడచ్చు, కేసు పెట్టేవాళ్ళు కూడా కాస్త వెనక్కి తగ్గుతారు అనే ఆలోచన ఆమె ఉంది. అందుకోసం ఆమె ముందు వ్యూహంగా తమిళనాడులో మకాం పెట్టేసింది. ఇంకా ఆంధ్ర పాలిటిక్స్, ఆంధ్ర వ్యవహారాలు, కనీసం ఆంధ్ర గాలి, ఆంధ్ర నీరుని కూడా వదిలేసింది ఆవిడ.
తమిళనాడు వెళ్ళిపోయింది, భర్త దగ్గరికి వెళ్ళిపోయింది, అక్కడే ఉంటుంది. అక్కడ సినిమా ప్రయత్నం చేసింది, పని అవ్వలేదు. అక్కడ సీరియల్స్ పనిచేసింది, పని అవ్వలేదు. మరి ఇప్పుడు ఏం చేయబోతుందంటే, అక్కడ విజయ్ కుమార్ అనే ఒక నటుడు గతంలో ఒక పార్టీ పెట్టాడు. ఆ పార్టీలో చేరి, ఆ పార్టీలో మహిళా నేత తక్కువట. సో ఈమె ఆ పార్టీలో చేరి అక్కడ యాక్టివిటీస్ డెవలప్ చేసుకుందాం అని ఆలోచన వచ్చిందట. ఇంచేతంటే వైసీపీలో ఉంటే అరెస్ట్ అవుతుంది, పోనీ అరెస్ట్ని తట్టుకుని ఏదో రకంగా నిలబడి చేద్దామంటే రేపొద్దున్న జగన్ ఈమె నమ్మే పరిస్థితిలో లేడు. ఇంచేతంటే ఈమె సొంత నియోజకవర్గం నగరిలోనే పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా నగరంలో సీటు, నగరి అనే నియోజకవర్గంలో సీటు ఈమెకి ఎవరు ఇచ్చినా నగరిలో వైసీపీ వాళ్ళు ససేమిరా ఈవిడికి ఓటేయరు, ఈమెకి చెయ్యరు. ఆ కార్యకర్తలు వైసీపీ వాళ్ళు చేయరు. అక్కడి నుంచి రెబల్ బయలుదేరి వేరే రకంగా చేస్తారు, కానీ ఈమెకైతే సపోర్ట్ చేయరు వాళ్ళు. ఇంకా నగరే కాదు, ఇంకా ఆమెకు టచ్ ఉన్న కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఆమె మీద అక్కడ సాఫ్ట్ కార్నర్ లేదు, ఓన్లీ వైసీపీలోనే వ్యతిరేకత వచ్చేస్తుంది. మిగతా పార్టీలు ఆంధ్రాలో ఎలా చేర్చుకోరు ఆమె. జనసేన నో డౌట్ మొత్తం తలుపేసి తాళం వేసేస్తారు వాడు. బీజేపీ సమస్య లేదు. ఇంకా పరాయి రాష్ట్రంలో ఏకైక ఏదో ఆ విజయ్ కుమార్ పార్టీ పేరు ఊరు లేని ఒక పార్టీ ఉందట. ఆ పార్టీలో ట్రై చేసుకుంటే ఏంటంటే, ఒక మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యురాలు, మాజీ స్టార్ హీరోయిన్, ఇప్పుడు వంటింటికి పరిమితం అయితే బాగోదు, మనసు అంగీకరించదు. ఏదో రకంగా ఏదో ఒక రంగంలో పరుగులు పెట్టాలి. కాస్త కోస్త రాజకీయంలో కొంచెం ఆ బూతులు తిట్టే అనుభవం ఏదో ఉంది కాబట్టి మరి తమిళనాడులో ఏమైనా పనిచేద్దాం మరి ఏమో తెలియదు, కానీ కనీసం ఆ పార్టీలోనే ఉందాం, ఒక రాజకీయ నాయకురాలుగా ఒక ట్యాగ్ పేరు ముందు ఆర్కే రోజా ముందు పలానా పార్టీ నాయకురాలు లేదా పలానా పార్టీ మహిళా విభాగం ఏదో ఒకటి చెప్పుకోనాకు ఉంటుందని చెప్పేసి ఆమె ఆ ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నం చేయటం వల్ల ఆమె సేఫ్ ఏంటంటే, ఒకటి అక్కడ తమిళనాడు రాజకీయ నాయకురాలుగా ఉంటుంది, రెండు ఇక్కడ అరెస్ట్ నుంచి ఎంతో కొంత బయటపడుతుంది అనే ఆలోచన ఆమె ఉంది. చూద్దాం మరి రోజా గారికి రోజు రోజు అప్డేట్స్ మరి ఎలా మారుతాయి. మరి ఈమె జాతకం కూడా కలిసి రావాలి కదా, ఈమె అనుకుంటే అయిపోదు, అరెస్ట్ నుంచి తప్పించుకుందామని ఈమె అనుకుంటే అయిపోద్ది. చేసినాయో క్రీడా సంబరాల్లో ఆమె కొనుగోలు చేసినటువంటి నాసిరకం పరికరాలు కావచ్చు, ఆ బడ్జెట్లో లేని తీసేసుకోవటం కావచ్చు, బోల్డ్ ఉన్నాయి ఈమె మీద. ఇవన్నీ ఎంక్వైరీలో బయటపడిపోతాయి. పడిపోయినప్పుడు ఈమె రా విజయ్ కుమార్ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఏ పార్టీకి వెళ్ళినా ఎక్కడున్నా కానీ పట్టుకొచ్చి కూర్చోబెట్టేస్తారు. అందులో అనుమానం లేదు. Thank you. Right.